అందరికీ శుభోదయం. నా పేరు అభినయ్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను దానశీలము అనే పాఠ్యభాగ కవి గురించి చెప్పబోతున్నాను. పోతన జనగామ జిల్లా బమ్మెర నివాసి. ఈ తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. ఇతను సహజ పండితుడని ప్రసిద్ధి. మానవ మాత్రులైన రాజులకు తన గ్రంథాన్ని అంకితం చేయనని తను రాసిన భోగిని భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రునికి అంకితం చేశాడు. వీరభద్రుని విజయం, భోగిని దండకం, నారాయణ శతకం ఇతని ఇతర రచనలు భక్తి రస ప్రధానంగా ఇతని ఇతర రచనలు సాగుతాయి. పోతన రాసిన పద్యం: కులము రాజ్యము తేజము నిలుపుని కుజ్జుండు విశ్వంభురం దళతిన్ బోండు త్రివిక్రమ స్ఫురణ వాండై నిండు బ్రహ్మాండమున్ కలండే మాన్పనొక్కండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలతి దానమున్ గీనమున్ బనుపుమ వర్ణిన్ వదానోద్యమ. దీని భావం: ఓ దాతలో గొప్పవాడా, ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. వచ్చిన పొట్టివాడు విష్ణువు. వచ్చిన పొట్టివాడు విష్ణువు. అతను 3 అడుగుల జాగతో పోయేవాడు కాదు. 3 అడుగులతో ముల్లోకాలని కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందినవాడు. అతన్ని ఎవరైనా ఆపగలరా? నా మాట విను, దానం వద్దు, గీనం వద్దు, అతన్ని పంపించు అని రాక్షస గురువైన శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో అన్నాడు. ధన్యవాదాలు.